చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ వుడ్ కట్టర్ అనే కంపెనీ యొక్క గడ్డి కోసే మిషన్ను అన్‌బాక్సింగ్ చేద్దాం. తర్వాత దాన్ని ఫిట్ చేసి మనం గడ్డిని ఏ విధంగా కోస్తారనేది వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, దీని కంపెనీ పేరు వచ్చేసి wood cutter gasoline brush cutter అని రాయబడి ఉంది మిత్రులారా. ఇది ఫోర్ స్ట్రోక్ ఇంజన్ కలిగినటువంటి పెట్రోల్ గడ్డి మిషన్ అంటాము, లేదా గడ్డి కోసే యంత్రం అని కూడా అంటాము మిత్రులారా. ఇది కంపెనీ పేరు వచ్చేసే వుడ్ కట్టర్, కంపెనీ పేరు వుడ్ కట్టర్. చూడండి మిత్రులారా, దీంట్లో ఉన్నటువంటి ఇంజన్ నేను ఆల్రెడీ తీయడం జరిగింది. ఇక్కడ ఒక పేపర్ వర్క్ ఇచ్చారు, వుడ్ కట్టర్ అనే పేపర్ ఉంది దీంట్లో మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ గడ్డి కోసే మిషన్ యొక్క పార్ట్స్, దాని వివరాలు, తర్వాత ఏ విధంగా ఫిట్ చేయాలా, ఏదైనా రిపేర్ వస్తే ఏ విధంగా చేసుకోవాలనేది ఉన్నది. ఇంకోటి టైటాన్ టెక్ అనే ఇది నైలిన్ నాయల్ నైలాన్ కలిగినటువంటి ఇది ఇది మనం గడ్డి కోసేదాన్ని ఈ విధంగా ఫిట్ చేసుకొని మనం గడ్డి కోసుకోవాలి మిత్రులారా. ఒకటి మరి ఒకటి ఇక్కడ ఎర్రటి ఇది రావడం జరిగింది, దీన్ని కూడా మనం ఫిట్ చేసుకోవచ్చు. దీంతో పాటు మరో రెండు కూడా రావడం జరిగినాయి మిత్రులారా. ఒకటి మనకు పొడవుగా ఉంది చూడండి మిత్రులారా, ఇది ఇనుప ఇనుముతో చేయబడి ఉన్నది. ఇది చూడండి మిత్రులారా, రెండు సైడ్ల కూడా మనకు గడ్డి కోసేటట్లుగా ఇక్కడ బ్లేడ్ అనేది ఇవ్వడం జరిగింది మిత్రులారా. మనము పెద్ద పెద్ద గడ్డి కోయడానికి అది చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటుగా మనకు మరొకటి రావడం జరిగింది. దీంట్లో ఏమున్నదని చూద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది రౌండ్ షేపు విష్ణు చక్రం లాగా ఉన్నది మిత్రులారా. ఇది వరిని తర్వాత పసుపాకును కూడా ఈ చక్రం ద్వారా కోసుకోవచ్చు రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, మనము తీసుకున్నటువంటి కంపెనీ వచ్చేసి వుడ్ కట్టర్ కంపెనీ. ఇది దీని యొక్క ఎంఆర్పి పదకొండు వేల రూపాయలుగా ఉంది. కానీ మనకు ఆన్లైన్లో కేవలం తొమ్మిది వేల రూపాయలకు మాత్రమే రావడం జరిగింది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది వుడ్ కట్టర్, ఇది పెట్రోల్తో నడుస్తుంది. ఇది ఫోర్ స్ట్రోక్ కాబట్టి దీంట్లో అంటే పెట్రోల్లో ఆయిల్ అనేది మిక్స్ చేయకూడదు. దీనికి స్పెషల్గా ఆయిల్ అనేది వేరే రకంగా ఉంటుంది. దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. Twenty watt forty watt engine oil పోయాలి. తర్వాత పెట్రోల్ దాదాపు తొమ్మిది వందల ఎంఎల్ వరకు పడుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ ఈ మిషన్ ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూడండి మీరు. ఇది మనకు తొమ్మిది వేల రూపాయలకు రావడం జరిగింది మిత్రులారా. ఈ కంపెనీ పేరే మనకు వుడ్ కట్టర్ అనే కంపెనీ ఇది.
మనము దీన్ని ఇప్పుడు స్టార్ట్ చేసి ఈ బెల్ట్ ఫిట్ చేసి జబ్బకు తలిగేసుకొని మనకు ఇక్కడ ఉన్నటువంటి పొలంలో పొలం ఒడ్లకు ఉన్నటువంటి గడ్డిని కోయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది ఆన్లైన్లో పర్చేస్ చేయడం జరిగింది. దీని యొక్క ఎంఆర్పి పదకొండు వేల రూపాయలుగా ఉంది. ఇది మనకు తొమ్మిది వేల రూపాయలుగా రావడం జరిగింది. కంపెనీ నుంచి వచ్చినటువంటి ఈ నైలన్ బ్లేడ్స్ అనేటివి ఏ విధంగా ఉన్నాయి చూడండి మిత్రులారా. ఇవి నాలుగు రావడం జరిగింది. వీటిని మనం ఇప్పుడు ఫిట్ చేసుకుందాం. ఫిట్ చేసుకొని మనం గడ్డిని కోయడం జరుగుతుంది మిత్రులారా. ఇక చూడండి మిత్రులారా, ఇప్పుడు నేను పొలం ఒడ్లను లేదా గట్లను ఈ బ్రష్ కట్టర్, వుడ్ కట్టర్ అనే కంపెనీ బ్రష్ కట్టర్ ద్వారా నేను గడ్డిని కోయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది ఏ విధంగా ఆపరేట్ చేయబడుతుందో మీరు ఈ వీడియోలో చూడండి. మనకు రైట్ హ్యాండ్ సైడ్ అనేది ఉంచడం జరుగుతుంది. అక్కడ మనం ఆఫ్ ఆన్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరొక బటన్ ఉంటుంది, ఎక్స్లైట్ ఎక్సలేటర్ లాగా పనిచేస్తుంది. దాని ద్వారా మనము స్పీడ్ ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు మిత్రులారా. ఇప్పుడు చూడండి మిత్రులారా, ఎంత పెద్ద గడ్డినైనా కూడా మనం ఈజీగా కోయవచ్చు. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఇది పెట్రోల్ ద్వారా పనిచేస్తుంది. ఇది వుడ్ కట్టర్ కంపెనీ వారి గ్రాస్ కట్టర్ మిషన్, గడ్డి కోసే యంత్రం. ఇది ఎంఆర్పి పదకొండు వేలు, మనకు కేవలం తొమ్మిది వేల రూపాయలకు రావడం జరిగింది మిత్రులారా. ఇప్పుడు అన్ని రకాల గడ్డను మనము వీటి ద్వారా కోసుకోవచ్చు. అదేవిధంగా వరిని కూడా కోసుకోవచ్చు. అదేవిధంగా పసుపును కూడా కోసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి బ్లేడ్స్ అనేవి మనము చేంజ్ చేసుకోవాలి. చేంజ్ చేసుకున్న తర్వాత వాటిని పసుపు కోసుకోవచ్చు వాటి ద్వారా, లేదంటే మనము వరి కూడా కోసుకోవచ్చు. ఈ విధంగా మనం అన్ని రకాల గడ్లను, కలుపులను అన్నిటినీ మనకు అవసరం లేని అన్నిటినీ కూడా కట్ చేయవచ్చు. ఇప్పుడు చూడండి మిత్రులారా, కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎంత బాగా కనబడుతుందో ఈ గట్టు, ఈ ఒడ్డు అనేది చూడండి మీరు. నా ఛానల్ మొదటి చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.